పొదలకూరు పట్టణంలోని శ్రీ కామాక్షితాయి రామలింగేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. సాయంత్రం పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు ఆలయానికి చేరుకుని కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులతో ఆలయం కిటకిటలాడింది. వర్షంలోనూ మహిళా భక్తులు దేవాలయానికి విచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేతి దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. కార్తీక పౌర్ణమి వేడుకల్లో భాగంగా రామలింగేశ్వర స్వామికి ఉదయం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, అమ్మవారికి, గణపయ్యకు, అయ్యప్ప స్వామి వార్లకు పూజలు నిర్వహించారు. సాయంకాలం స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను పల్లకిపై అలంకరించి గ్రామోత్సవం నిర్వహించారు. అనంతరం జ్వాలాతోరణం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు పిబిఎస్వి ప్రసాద్ స్వామి, అర్చకులు రమేష్ స్వామి, మనోహర్ స్వామి, కుమారస్వామి వేడుకలను పర్యవేక్షించారు.
పక్క వచ్చి వెలిగించుకుంటే మేము ఇచ్చేస్తాం కదా. మీరు ఆడే వెలిగించుకుంటే లేట్ అవుతుందా? మీరు.